Welcome to Aravind Star Spoken English. I'm Aravind Subbarao. Translation ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం ప్రోగ్రాంలో ఈరోజు మనము ఈనాడు పేపర్ నుంచి ఒక వార్త తీసుకున్నాం. అదేంటంటే మెగాస్టార్ చిరంజీవి గారికి ఈరోజు పద్మవిభూషణ్ ప్రకటించబడింది. దానికి సంబంధించినటువంటి ఈనాడులో వచ్చిన న్యూస్ను మనం తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మన ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. నటన అంటే Kamal. Kamal is famous for action. Style అంటే Rajini. Rajini is famous for style. ఈ రెండు ఉన్న కథానాయకుడు Chiranjeevi. But Chiranjeevi is the hero who has both action and style. అగ్రదర్శకుడు బాలచంద్ర అన్న మాటలు ఇవి. These are the words said by అగ్రదర్శకుడు అంటే great director Balachander. Chiranjeevi dance box office box ఆఫీస్ని షేక్ చేసింది. Chiru's dance or dances shook the box office. ఆయన యాక్షన్ను ప్రేక్షకులను థియేటర్లకు మళ్ళీ మళ్ళీ పరుగులు పెట్టించింది. His action made the audience run to the theatres again and again. పరిగెట్టించింది అంటే ఒకరు మరొకరి చేత ఏదైనా పని చేయించినప్పుడు ఈ మేడ్ స్ట్రక్చర్ ఉపయోగించుకోవాలి. His action made the audience తర్వాత వర్బు వన్ రాయాలి, to the theatres again and again. విలక్షణమైన ఆయన నటన ఎన్నో పాత్రలకి కథలకి జీవం పోసింది. విలక్షణమైన నటన అంటే యునిక్ యాక్షన్, అలాంటిది ఇంకొకరికి లేదు అని చెప్పడానికి విలక్షణమైన అంటాం తెలుగులో, ఇంగ్లీష్లో అయితే unique. His unique action gave life to many characters and stories. ఆయన స్టైల్, ఆయన మేనరిజం మాస్ అనే మాటకి సరికొత్త నిర్వచనం చెప్పింది. His style and his mannerism gave a new definition to the word mass. His unique action gave life to the many characters and stories. His style and his mannerism gave a new definition to the word mass. ఈ లక్షణాలే ఆయన్ని అగ్రపీఠంపై కూర్చోబెట్టాయి. ఈ లక్షణాలే అంటే these are the qualities that made him sit on the top. These are the qualities that made him sit on the top. చిత్రసీమకి హీరోలు కొత్త కాదు. Heroes are not new to cinema. స్టార్లు, సూపర్ స్టార్లు అంతకన్నా కొత్త కాదు.
Stars and super stars are not new. కానీ అప్పటిదాకా వాళ్ళెవ్వరూ చేయనిదేదో చిరంజీవి చేసి చూపించారు. But Chiranjeevi did something and showed that no one had done before him. ఒకటి పాస్ట్ సింపుల్, ఒకటి పాస్ట్ పర్ఫెక్ట్ చూడండి. Chiranjeevi did something and showed, చేశాడు, చూపించాడు. ఇంతకంటే ముందు చేయనటువంటి, అంటే అంతకు ముందు జరిగిన పనిని, జరగని పనిని గురించి మాట్లాడుతున్నాం కాబట్టి అక్కడ పాస్ట్ పర్ఫెక్ట్ కాంబినేషన్ వేసుకోవాలి. That no one had done before him. అది ప్రేక్షకులకు ప్రత్యేకంగా నచ్చింది. The audience especially liked it. అందుకే చిత్రసీమ ఆయన్ను ప్రత్యేకంగా సుప్రీం హీరోని చేసింది. And that's why film industry made him a supreme hero. ఆ తర్వాత మెగాస్టార్గా మార్చింది. And then changed him megastar. కృషి ఉంటే మనుషులు ఋషులే కాదు, చిరంజీవి కూడా అవుతారని తన ప్రయాణంతో చాటి చెప్పాడు శివశంకర్ వరప్రసాద్. శివశంకర్ వరప్రసాద్ అనేది ఆయన real name. Sivasankar Varaprasad has told through his journey, తన ప్రయాణం ద్వారా చెప్పాడు. ఏం చెప్పాడంటే, that if people work hard they can become not only saints. ఋషులు అంటే saints. They can become not only saints but also Chiranjeevi. But also Chiranjeevi అంటే ఇక్కడ యాక్టర్ చిరంజీవి అని కాదు, ఒక వ్యక్తి ఎవరు ఎప్పటికీ చనిపోకుండా ఉండేవాళ్ళని చిరంజీవి అంటారు కదా. That means immortal. ఇప్పుడు మొత్తం సెంటెన్స్ చూడండి. Sivasankar Varaprasad has told through his journey that if people work hard they can become not only saints but also Chiranjeevi. That means immortal. చదువుకునే వయసులోనే హీరో కావాలని కలకన్నాడు. ఒక్కడే ప్రయాణం మొదలుపెట్టాడు. He dreamed of becoming a hero in his school days. ప్రయాణం ఒక్కడే ప్రయాణం మొదలుపెట్టాడు. And started a journey alone. చిరంజీవిగా పేరు మార్చుకొని తనని తాను ఆవిష్కరించుకుంటూ అంచెలంచెలుగా ఎదిగాడు. He changed his name as Chiranjeevi and grew. ఎదిగాడు అంటే పెరిగాడు. And grew step by step discovering himself. తనని తాను ఆవిష్కరించుకుంటూ డిస్కవరింగ్ హిమ్సెల్ఫ్. నంబర్ వన్ అనిపించుకున్నాడు. అనిపించుకున్నాడంటే అని పిలువబడ్డాడు. అది ప్యాసివ్ వాయిస్లో రాసుకోవాలి. He was called number one. తనతో పాటే చిత్రసీమ స్థాయిని పెంచాడు. He raised the level of the cinema along with him.
ఏ చిత్రసీమలో ఏ పది మందిని పలకరించినా సరే చిరంజీవిలా డ్యాన్స్ చేయాలని, ఆయనలా నటించాలని, ఆయనలా స్వయం కృషితో ఎదగచ్చనే ధైర్యంతో వచ్చామనే సమాధానమే వినిపిస్తుంది. చాలా లెంగ్తీ సెంటెన్స్, జాగ్రత్తగా వినండి. If you talk to any ten people in the film industry, ఏ పది మందిని పలకరించినా అంటే if you talk to any ten people in the film industry, మనకు ఒకటే సమాధానం వినిపిస్తుంది. We hear the answer that, ఏమని? We have come with the courage, ఒక ధైర్యంతో వచ్చాం. ఎలా? To dance like Chiranjeevi, act like him and grow by self effort like him. శిఖరం ఎక్కడమే కాదు, శిఖరాగ్రానికి చేరాక తొణకకుండా బెణకకుండా ఆ స్థానంలో నిలిచి చూపిన ఘనత చిరంజీవికి దక్కుతుంది. Just not reaching the peak, శిఖరాగ్రం ఎక్కడం అంటే just not reaching the peak. Chiru deserves the honour of standing there without bending down. Chiru deserves, ఆ అర్హత ఆయనకే చెందుతుంది, దక్కుతుంది అన్నప్పుడు Chiranjeevi deserves the honour of standing there with without bending down. కొత్త తరం వచ్చినా, సినిమాలకు దాదాపు పదేళ్ళు దూరంగా ఉన్నా ఆయన ఇమేజ్ మచ్చుకైనా తగ్గలేదు. దో న్యూ జనరేషన్ కేమ్, ఆయన పది సంవత్సరాలు పదేళ్ళు దూరంగా ఉన్నా, though he had been away from cinema, he was away from cinema అని రాయొచ్చు. కానీ ఇక్కడ టెన్ ఇయర్స్ అని పీరియడ్ వస్తుంది కాబట్టి ప్రజెంట్ పర్ఫెక్ట్ రాయడం కుదరదు, అందుకని పాస్ట్ పర్ఫెక్ట్ రాసుకుంటున్నాం. Though he had been away from cinema for ten years, అతని ఆయన ఇమేజ్ మచ్చుకైనా తగ్గలేదు. His image was not decreased even by a point. ఆయనలోని సేవాగుణం మరింత వన్నె తీసుకొచ్చింది. The quality of service in him brought out more. నాలుగున్నర దశాబ్దాలుగా సినీ రంగంలో ఆయన కృషి, ఆయన సేవాగుణమే దేశ రెండో అత్యున్నత పురస్కారమైన పద్మవిభూషణ్ గౌరవానికి కారణమైంది. His work in the field of cinema for four and a half decades, ఆయన సేవాగుణము, his meritorious service to the mankind అత్యున్నత పురస్కారమైన పద్మవిభూషణ్ గౌరవానికి కారణమైంది. Caused to be awarded the Padma Vibhushan, which is the country's second highest award. Akkineni Nageswararao తర్వాత ఈ గౌరవం దక్కిన తెలుగు నటుడు చిరంజీవి. He is the second Telugu actor who got this award after A N R.